అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కేబినెట్ ఆమోదంతో అమ్మఒడి అంటే talliki vandanam పథకాన్ని ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల విడుదలకు cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటికే ఈ అమ్మఒడి talliki vandanam పథకానికి సంబంధించి ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం. మరి talliki vandanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, పన్నెండవ తరగతి వరకు కూడా మీ పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ talliki vandanam పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మహిళలు ఏం చేయాలి, ఇక ఏ ప్రూఫ్స్తో ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే మనకి talliki vandanam పథకం ద్వారా అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా మనకు కొన్ని అర్హతలను విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఈ అర్హతలు ఉంటేనే మీరు ఈ talliki vandanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ అర్హతలు ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఇటీవల ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ స్కూళ్లకు మాత్రమే ఈ talliki vandanam అమ్మఒడి పథకం ఇస్తామని, అలాగే ఒక విద్యార్థికి మాత్రమే ఈ అమ్మఒడి పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించింది. మరి ఇది నిజమా కాదా, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుందనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొచ్చాను. చాలా ఇంపార్టెంట్ పథకం ఇది, ప్రతి మహిళకు కూడా ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం. పిల్లలను బాగా చదివించుకోవడానికి వారికి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, మనకు బట్టలు కానీ ఇవన్నీ కూడా తీసివ్వడానికి, మంచి స్కూల్లో చదివించుకోవడానికి ఇది చాలా ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకం గురించి మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మరి మీరు వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసేయండి. మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు. తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మీతో పాటు మరొక పది మందికి ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇవన్నీ కూడా చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే cm Chandrababu Naidu గారు ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారు. సమాచారం అనేది వస్తూ ఉంటుంది ప్రభుత్వం నుంచి. మరి మీరు నేరుగా తెలుసుకోలేరు కాబట్టి మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి మీరు ఇప్పుడే మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, అంటే దానిపైన నొక్కండి చాలు. మరి సబ్స్క్రైబ్ అంటే ఏదో అనుకోవద్దు, దానిపైన నొక్కితే చాలు. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ బటన్ పైన మరి పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేటు కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లిళ్ళు ఉన్నారో, అంటే మహిళలు, ముఖ్యంగా ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చారు. అంటే తల్లులు ఎవరు కూడా అంటే వారి పిల్లలను చదివించుకోవడానికి వారు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ talliki vandanam అనే పథకాన్ని తీసుకొచ్చారు. మరి గత ప్రభుత్వంలో మనకు జగన్ గారు అమ్మఒడి అనే పథకాన్ని అయితే అమలు చేశారు. మరి ఈ అమ్మఒడి పథకం ద్వారా కేవలం అప్పట్లో ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు వచ్చేవి, ప్రతి ఒక్క విద్యార్థికి మాత్రమే. అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉండి ఇద్దరు పిల్లలు కూడా స్కూళ్ళకు వెళ్తుంటే అందులో ఒక్క పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇచ్చింది గత ప్రభుత్వం. మరి ఆ పథకంలో కొన్ని మార్పులు చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వంలో ప్రతి తల్లికి కూడా ఒక పిల్లాడున్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురున్నా, ఐదు మంది పిల్లలుంటే కూడా ఒక అమ్మకి, ఆ అమ్మకు తప్పకుండా ఈ అమ్మఒడి కింద ఒక్క పిల్లాడికి అంటే ఒక విద్యార్థికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఎంతమంది విద్యార్థులు ఉంటే అన్ని పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. మరి ఈ పథకానికి సంబంధించి ఇటీవల మనకు బడ్జెట్ సమావేశాలు జరిగాయి, అంటే అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. మరి అసెంబ్లీ కూడా ఈ రోజుతో పూర్తవుతుందని చెప్పారు. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కేటాయించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్లో బడ్జెట్ కేటాయింపుల్లో భాగంగా ఈ talliki vandanam అంటే ఇక్కడ గతంలో అమ్మఒడి, ఇప్పుడు talliki vandanam అనమాట. మరి అమ్మఒడి పథకాన్ని talliki vandanam కింద ఇక్కడైతే మార్చడం జరిగింది. మరి talliki vandanam ద్వారా ఒక్కొక్క పిల్లాడికి కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే మనకి ఇక్కడ పథకాన్ని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ కేటాయింపుల్లో కూడా ఈ talliki vandanam పథకానికి డబ్బులు అనేది కేటాయించారు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి ఏప్రిల్ నెలలో మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. అంటే ఏప్రిల్ నెలలో మీరంతా కూడా అప్లై చేసుకుంటే మే మొదటి వారంలో ఈ talliki vandanam పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా మనకు పదహైదు వేల రూపాయలు వస్తుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని అర్హతలను విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ అర్హతల్లో భాగంగా మహిళలందరూ కూడా ఈ అర్హతలు ఉంటేనే మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి talliki vandanam పథకం ద్వారా అనుకుంటే మీరు ముందుగా ఏం చేయాలంటే మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీరు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మీ పిల్లల ఆధార్ కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ఇంకా ఎవరికైనా ఆధార్ కార్డు ఉన్నా కూడా చాలామంది వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకుని ఉంటారు అనమాట. మీరు వేలిముద్రలు అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేయించుకోవాలి. మీరు మీ పిల్లలు ఇద్దరు కూడా ఆధార్ అప్డేషన్ అనేది చేయించుకోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డులు మీవి మీ పిల్లలవి తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీకు పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మరి ఈ బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరి. ఈ బ్యాంక్ అకౌంట్తో పాటు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా అడిగే అవకాశం ఉంది. మరి ఇవి మ్యాండేటరీ అయితే కాదంటే కంపల్సరీ ఏం కాదు, తప్పనిసరి కాదు, ఉన్నా లేకపోయినా కూడా ఇబ్బంది లేదు. కానీ క్యాస్ట్ ఇన్కమ్ కూడా తీసి పెట్టుకోండి. మరి ఈ యొక్క పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇవన్నమాట. మరి ఇవి తప్పకుండా ఉండాలి. ఇక రెండోది చూసుకుంటే ప్రతి మహిళ కూడా వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తూ ఉండాలి. అంటే స్కూళ్ళు మరియు కాలేజీలకు వారి పిల్లలు వెళ్తూ ఉండాలి, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మాత్రమే. తర్వాత ఇంటర్ తర్వాత మనకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, అది వేరే. ఇక్కడ ఇంటర్ వరకు కూడా అమ్మఒడి వస్తుంది. మరి ఇందులో భాగంగానే ఏపీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ తప్పనిసరిగా ఉండాలి. ఇక రెండోదిగా మూడోదిగా చూసుకుంటే మనకు ప్రతి పిల్లాడు కూడా, ప్రతి విద్యార్థి కూడా స్కూలుకు ఎనభై రోజు ఎనభై శాతం ప్రజెంట్ ఉన్నది ఉండాలి. ఎనభై శాతం హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎనభై శాతం హాజరు ఉంటేనే మీకు ఈ talliki vandanam పథకం వర్తిస్తుంది అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ప్రతి తల్లి కూడా, ఈ యొక్క పథకం మీకు రావాలంటే తప్పకుండా మీకు ఎనభై శాతం హాజరు అనేది మీ పిల్లలు వెళ్ళుండాలి. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ అర్హతలు ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా ప్రూఫ్స్ లేకపోతే తప్పకుండా తీసుకోండి. తప్పకుండా ఆధార్ అప్డేట్ చేయించుకోవడం మాత్రం మర్చిపోదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్, ఈ మధ్యకాలంలో చాలా బ్యాంక్ అకౌంట్లకు చాలా బ్యాంకులు ఏంటంటే మినిమం బ్యాలెన్స్ లేకపోవడం వల్ల, లేకపోతే మ్యాండేట్ ఛార్జెస్ అనో మనకు డబ్బులన్నీ కట్ చేస్తున్నారు. మరి ఒకసారి బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదని చూసుకోండి. బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేదా, బ్యాంక్ అకౌంట్ సరిగ్గా ఉందా లేదా, అకౌంట్ ఆ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి. ఇదనమాట. మరి దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు మరొకటి తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా ఉన్నట్టే మిగిలిన వారు కూడా, అంటే ఎవరైతే మహిళలు ఉంటారో వారు మరికొన్ని వాటి ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉండాలన్నమాట. మరి talliki vandanam పథకమే కాదు, మీకు మరికొన్ని పథకాలను కూడా ఏపీ ప్రభుత్వం అయితే మీకోసం తీసుకురాబోతుంది. మరి ఈ నెల ముప్పై నుంచి ఈ యొక్క talliki vandanam పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి నెల ముప్పై నుంచి అవకాశం కల్పించడంతో తల్లులంతా కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి డబ్బులు కూడా కేటాయించేశారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ పథకంతో ఈ పథకంతో పాటు మరికొన్ని పథకాలను కూడా విడుదల చేయబోతున్నారు. మరి ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలని చెప్పి మహిళలకైతే డౌట్ అయితే ఉంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా ఏం చేయాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయంలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ముందుగా అప్లికేషన్ అనేది విడుదలవుతుంది నెల ముప్పై తర్వాత. ఏప్రిల్ నెలంతా కూడా మనకు అవకాశం ఉంటుంది. ఏప్రిల్ నెలంతా కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇటీవల వచ్చినటువంటి అప్డేట్స్ని చూస్తే చాలామంది మాట్లాడుకుంటున్నది ఏంటంటే మరి ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారంట ఈ talliki vandanam పథకం. అంటే అమ్మఒడి పథకాన్ని కేవలం ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే, వారి మహి వారి యొక్క తల్లులకు మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకం ఇస్తారంట. talliki vandanam పదహైదు వేలు ఇస్తారంట, లేకపోతే లేదని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రభుత్వ స్కూళ్ళకి ఇస్తామని ఎక్కడా చెప్పలేదు, అన్ని స్కూళ్లకు ఇస్తామని మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్లకు రెండింటికి కూడా ఈ talliki vandanam పథకం అయితే వస్తుంది, మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ talliki vandanam పథకం రావాలంటే తప్పకుండా ఈ బ్యాంక్ అకౌంట్లే కలిగి ఉండాలని కొంతమంది చెప్తూ ఉన్నారు. అటువంటిది ఏమీ లేదు, మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక మూడోదిగా చూసుకుంటే ఈ talliki vandanam పథకం అమ్మఒడి డబ్బులు రావాలంటే అంటే డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఒక పిల్లాడికి మాత్రమే వేస్తారంట అని చెప్తున్నారు. అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఒక పిల్లాడికి మాత్రమే ఈ అమ్మఒడి పథకం వేస్తారని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది కూడా అబద్ధం. మీరు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మీకు ఈ యొక్క అమ్మఒడి పథకం ఇస్తామని చెప్పి, talliki vandanam ఇస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటించారు. కాబట్టి ఈ విధంగా మనకు అన్ని డౌట్లకు క్లారిఫికేషన్ అయితే ఈ వీడియోలో వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరికొన్ని అంశాలు ఉన్నాయి, మరొక వీడియోలో మీ ముందుకైతే తీసుకొస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. అలాగే మీతో పాటు మరొక పది మంది తెలుసుకోవడానికి ఈ వీడియోను షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. అలాగే ఇలాంటి సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి.